Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
దేశంలో నానుడు ఏంటంటే బొగ్గు పరిశ్రమ ప్రమాదాలతో కూడుకున్నది. మరణాలు బొగ్గు పరిశ్రమలో ఎక్కువగా జరుగుతున్నవి అనేది ఒక అపోహ. ఆ అపోహ నుంచి ఇప్పుడిప్పుడే మనం బయటికి వెళ్తున్నాము. దేశవ్యాప్తంగా చూసినట్టయితే బొగ్గు పరిశ్రమల్లో ప్రమాదాలు చాలా చాలా గణనీయంగా తగ్గినవి. కానీ ఎంతైతే తగ్గినవో దాని శాతాన్ని మనం సింగరేణికి అన్వయించుకున్నట్టయితే ఆ శాతం మన దగ్గర చాలా తక్కువ అవడం అనేది చాలా తక్కువగా ఉన్నది. అంటే దేశంలో బొగ్గు పరిశ్రమల్లో యాక్సిడెంట్లు సింగరేణిలో ఎక్కువవుతున్నాయి. కాబట్టి అవేర్నెస్ అనే ఒక ఆయుధము అనేది మనకు అందరికీ సుపరిచితము. ఈ అవేర్నెస్ ద్వారా చాలా వరకు మనము తక్కువ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని స్థాపించినాము, ప్రారంభించినాము. మన డైరెక్టరు బాగారు చాలా బిజీ ఉన్నారు. Sir, this is a good coined event. ఎందుకంటే మనం వర్క్మెన్ ఇన్స్పెక్టర్స్ను తర్వాత ట్రేడ్ యూనియన్ రిప్రజెంటేటివ్స్ను కలుసుకునే అవకాశం ఉంది కాబట్టి మీరు తప్పకుండా మాకు ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించండి అని చెప్పి రిక్వెస్ట్ చేయగానే విజయవాడ ఏపీహెచ్ఎంఎల్ బోర్డు మీటింగ్ పోవాల్సింది కూడా కొంచెం సమయం చూసుకొని మన కోసం కేటాయించారు. కాబట్టి వారి సందేశం మనకు కొంచెం స్ఫూర్తిదాయకం. కాబట్టి వారిని సందేశం ఇవ్వాలిగా కోరుకుంటున్నాను.
వేదిక మీద ఉన్న కుల్లయ్య గారు, అలాగే యూనియన్ డెలిగేట్ త్యాగరాజ్ గారు, ఏఐటిసి డెలిగేట్స్ గారు, అలాగే జనరల్ మేనేజర్స్, అన్ని మైన్స్, ఏ మైన్స్ మొత్తం Kothagudem, మనకు
Region Kothagudem region departments, Kothagudem region all.
Kothagudem region అందరికీ శుభోదయం.
ఇప్పుడు ఎలక్షన్స్ తర్వాత ఇది ఫస్ట్ టైమా ఇప్పుడు పెట్టడం కాబట్టి యూనియన్ నాయకులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
First meeting.
మీటింగ్లకే పరిమితం కాకుండా సేఫ్టీ విషయంలో అందరు కూడా సహకరించాలని కోరడం అందరికి తెలిసిన విషయమే. మనము నేషనల్ కోల్ మైన్స్ నేషనలైజేషన్, ఇంతకుముందు గురవయ్య గారు చెప్పినట్టుగా కోల్ మైన్స్ నేషనలైజేషన్ అన్నట్టే సేఫ్టీ మీదనే నేషనలైజ్ అయింది కోల్ మైన్స్. అంతకుముందు ప్రైవేట్ వాళ్ళ పరంగా ఉండేది. అప్పుడు విపరీతంగా యాక్సిడెంట్లు అయ్యేటివి, ర్యాట్ హోల్ మైనింగ్ అనేవాళ్ళు, ఎక్కడ పడితే అక్కడ కుప్పలు కొట్టేసి బొగ్గు రావడమే ముఖ్య ఉద్దేశంగా దేశం నడిచేది. సేఫ్టీ అనేది పట్టించుకునేవాళ్ళు కాదు ప్రైవేట్ ఆపరేటర్స్. ఇది దృష్టిలో పెట్టుకొని అప్పుడు గవర్నమెంట్ నేషనలైజేషన్ చేసింది. దాని ముఖ్య ఉద్దేశం సేఫ్టీ. 1970sలో అప్పుడు కోల్ ఇండియాలో మీరు కనుక అబ్జర్వ్ చేస్తే 200 యాక్సిడెంట్స్ ఎంత అయ్యేవి. ఎగ్జాక్ట్గా స్టాటిస్టిక్స్ తెలియకపోయినా కానీ మోస్ట్ ప్రాబ్లీ 250 అప్పుడు యాక్సిడెంట్స్ పర్ అంటే ఫ్యాటల్ అయ్యేటివి. 250 మంది చనిపోయేవాళ్ళు ఆ రోజులలో. అప్పుడు మనము స్టాటిస్టిక్స్ కనుక చూస్తే పర్ మిలియన్ టన్ అని అనేవాళ్ళు. పర్ మిలియన్ టన్కి, ప్రతి మిలియన్ టన్కి హాఫ్ అంటే 0.5% పర్ మిలియన్ టన్ అంటే అప్పుడు కనీసం 400 మిలియన్ టన్నులు వచ్చేది. 250 మంది చనిపోయేవాళ్ళు. 1975 నుంచి ఇప్పుడు మనం 2021, 2024 వరకు చూస్తే వాళ్ళ ఫ్యాటాలిటీ రేటు 250 దగ్గర నుంచి ఆల్మోస్ట్ 20 మెంబర్స్ వరకు పడిపోయింది. 20 మంది, 20 మంది లాస్ట్ 2 ఇయర్స్ అనుకుంటే 20 ఇయర్. సో గవర్నమెంట్ యొక్క ఆశయం సేఫ్టీ మీద ఎలాగైతే అనుకొని నేషనలైజ్ చేశారో ఆశయం ఆల్మోస్ట్ వచ్చినట్టే. కానీ ఇందాక త్యాగరాజు గారు చెప్పినట్టుగా దాంట్లో సాటిస్ఫై కాకుండా మనం జీరోకి రావాలనే ప్రయత్నం. కానీ ఈ విషయంలో సింగరేణి విషయానికి చూస్తే అంత ప్రోగ్రెస్ కనబడలే. సేఫ్టీ విషయంలో ప్రొడక్షన్లో ప్రోగ్రెస్ కనబడ్డది కానీ సేఫ్టీ విషయంలో తగ్గట్లేదు. ఎన్ని ప్రయత్నాలు, ఎంత అవేర్నెస్, ఎంత ఎక్కడో అక్కడ కార్మికుల సైడ్ నుంచి కానీ మేనేజ్మెంట్ సైడ్ నుంచి కానీ అనుకోకుండా యాక్సిడెంట్స్ చాలా ఫ్రీక్ యాక్సిడెంట్స్ అనమాట. ఎల్ఎస్డి పోతా అంటే దాన్ని దూకడం, ఎల్ఎస్డి తగలడం, అసలు అటువంటివి మనం ఊహించలేము. ఇటువంటివి కూడా జరుగుతాయా? ఈ ఎక్స్ప్లోజివ్ అదేంటి OC1లో లాస్ట్ టైము ఫైర్ ఎక్స్టింగ్విషర్ ముట్టుకుంటే అది బ్లాస్ట్ అయిపోవడం, అసలు అటువంటివి మనం ఊహించం. మన కాన్సన్ట్రేషన్ అంతా ఫేస్లలో రూఫ్ కొలాప్స్, సైడ్ తాడెక్కి రావడం, ఈ యాక్సిడెంట్స్ మీదనే మనం మేనేజ్మెంట్ చాలా కాన్సన్ట్రేట్ చేసి మ్యాన్ రైటింగ్స్ పెట్టడము, రూఫ్ బోల్ట్స్ వేయడము, తర్వాత సేఫ్గా ఉండేటట్టుగా చాలా స్టెప్స్ ఆ డైరెక్షన్లో పోతే వేరే డైరెక్షన్లలో మనకి సింగరేణిలో యాక్సిడెంట్స్ అవుతున్నాయి. డంపర్స్ కొలేయడం, ఒకటి మిస్ అయితే ఒకటి అవుతుంది. సో ఈ safety_management_plan అనేది సైట్ స్పెసిఫిక్ మేనేజ్మెంట్ ప్లాన్. అందుకనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి పెట్టింది సైట్ స్పెసిఫిక్గా అందరూ కూడా ఎవరి ఎవరి మైన్స్, ఎవరి ఎవరి వర్క్షాప్స్, స్టోర్స్, వాళ్ళ వాళ్ళ పని స్థలాల్లో ఏమి అన్సేఫ్ మెజర్ ఉంది, దాన్ని ఏం చేస్తే మనము ఆ అన్సేఫ్ మెజర్ని మనం తగ్గించుకోగలము అన్నది మనమే నిర్ణయంకి మనకే అధికారం ఇచ్చారు. ఇంతకుముందు గురువయ్య సార్ చెప్పినట్టుగా చేయడం దగ్గర నుంచి మన సేఫ్టీ మన బాధ్యత, అంటే మన సేఫ్టీ మన బాధ్యత, ఇంకెవరు దీన్ని చెప్పేటోళ్ళు ఏం లేదు. మనమే నిర్ణయించుకోవాలి, మనమే ఇంప్లిమెంట్ చేయాలి, మనమే సేఫ్గా ఉండాలి. అన్నీ గవర్నమెంట్ మనకే అధికారం ఇచ్చింది కాబట్టి ఈ వర్క్షాప్స్ అనేది ఏమైతే మన మేనేజ్మెంట్ పెట్టిందో అన్ని విషయాలు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ద్వారా అన్ని చెప్తారనుకుంటా. సింగరేణి కూడా సింటార్స్ అని మన మందమర్రిలో తర్వాత వాళ్ళ గోదావరిఖనిలో కూడా ఒక 10-12 ఆఫీసర్స్ అనుకుంటా ఆస్ట్రేలియాలో ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళందరికీ. త్రూ అవుట్ the world ఈ safety_management_plan ద్వారా వాళ్ళ యొక్క యాక్సిడెంట్స్ రేట్స్ తగ్గించడం అనేది మనం చూసాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఆ విధంగానే వెళ్తే మన కోల్ ఇండియా ప్లస్ సింగరేణి తర్వాత ప్రైవేట్ ఇండస్ట్రీస్ కూడా యాక్సిడెంట్స్ అనేవి జరగకుండా సేఫ్గా కోల్ ఉత్పత్తి తీయచ్చని ఆ ఉద్దేశంతో ఈ మేనేజ్మెంట్ ప్లాన్స్ పెట్టడం. అన్ని చాలా వర్షన్స్ వచ్చినాయి, అన్నీ చేస్తున్నాం, కానీ యాక్సిడెంట్స్ అనేవి తగ్గట్లేదు. చాలా వరీయింగ్ ఫ్యాక్టర్. మాకు రాత్రిపూట ఫోన్ వచ్చిందంటేనే భయం వేస్తూ ఉంటుంది, ఏం జరిగిందో ఏమైందో అని. మీ మీద నమ్మకంతో చాలామంది, అంటే కార్మికులు, సూపర్వైజర్స్, ఫీల్డ్ మీద నమ్మకంతో చాలామంది వదిలేసి ఎవరి పని అంటే మేము ఆఫీసులలో ఉంటాం, పని చేసేవాళ్ళు ఉంటారు. పని మీద మీకు మీరు జాగ్రత్తగా మీరు పని చేస్తారనుకని మేము పని చేస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైనా ఇటువంటి ఇన్సిడెంట్స్ అయినప్పుడు మాత్రం చాలా అన్రెస్ట్, అన్ని విధాలుగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మనం సేఫ్గా ఉండడానికి మేనేజ్మెంట్ యొక్క యూనియన్స్ని కూడా ఇన్వాల్వ్ చేసి ఈ వర్క్షాప్ పెట్టి మీ యొక్క సహకారంతో మన యొక్క ఎయిమ్ ఏదైతే ఉందో జీరో యాక్సిడెంట్స్, అసలు యాక్సిడెంట్స్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, మీ యొక్క సహకారంతో ఆ దిశగా ప్రయత్నం చేసి మరి సింగరేణికి మంచి పేరు మనందరం కలిసి తీసుకొస్తారని ఆశిస్తూ భగవంతుని ప్రార్థిస్తాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you very much. నేను ఎక్కువసేపు ఉండలేను, నాకు వేరే మీటింగ్స్ ఉన్నాయి. Thank you very much.
Thank you for watching video. Please like, share and subscribe.